Welcome to Focus TV. నేను మీ సూర్యుని. బాపట్ల జిల్లా అద్దంకి మండలం నాగులపాడు గ్రామంలో ఉన్నాము. ఈరోజు మంత్రివర్యులు మన గొట్టిపాటి రవికుమార్ గారు నాగులపాడు గ్రామానికి సైకిల్ పంపిణీ కార్యక్రమం ముఖ్య అతిథిగా వచ్చారు. అయితే ఇక్కడ మనం యూపీ స్కూల్ దగ్గర ఉన్నాము. అయితే ఈ యూపీ స్కూలు సంబంధించి హెడ్ మాస్టర్ గారి మాటల్లో మనం పంపిణీ కార్యక్రమం ఎలా జరిగింది, ఎలా అని తెలుసుకుందాం. నమస్తే మాస్టర్ గారు, మీ పేరు మాస్టర్ గారు?
పోతినేని శంకర్రావు.
ఓకే, ఇక్కడ ఇవాళ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చారు. దాని మీద ఈ పిల్లలకి సైకిల్ కానివచ్చు విద్యార్థులకి ఇచ్చారు. అయితే దాని మీద మీ అభిప్రాయం ఎలా ఏందని చెప్పండి.
6, 7, 8 తరగతుల విద్యార్థులకి మా పాఠశాలలో మన రాష్ట్ర విద్యుత్ శాఖ మాచులైనటువంటి గొట్టిపాటి రవికుమార్ గారు సైకిళ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ సైకిళ్ల పంపిణీ వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మా పాఠశాలకు మా గ్రామ నాగులపాడు గ్రామ విద్యార్థులే కాకుండా పక్క గ్రామ 4 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వెంకటాపురం గ్రామం నుంచి కూడా విద్యార్థులు వస్తూ ఉంటారు. వాళ్ళ రాకపోకలకు కూడా వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. తార్ రోడ్డు అయినా కూడా వాళ్ళకేమో వాళ్ళు పాపం పేద కుటుంబ చెందినటువంటి విద్యార్థులు, సైకిల్ కొనుక్కునే స్తోమత లేదు. పాఠశాలకైతే వస్తున్నారు పాపం. అందుకోసం మేము వేరే వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసి ఒక జీపును కూడా అరేంజ్ చేయడం జరిగింది, ఆటోని. అయితే దానికన్నా కూడా విద్యార్థులు సైకిల్ ఉన్నట్లయితే విద్యార్థులు ఇన్ టైంలో స్కూల్కి రావటం, ఇన్ టైంలో ఇంటికి వెళ్ళిపోవటం ప్రశాంతంగా జరుగుతుంది. కాబట్టి దానికోసం గ్రామ నాయకులతో కలిసి మేము మినిస్టర్ గారిని సంప్రదించి అడగటం జరిగింది. నాయకులు అడిగిన వెంటనే మన మినిస్టర్ గారు ఎమ్మటే ఓకే చెప్పటం, ఆ తర్వాత కొద్ది కాలం ఓకే చెప్పిన వెంటనే మా పాఠశాలకు వచ్చి సైకిళ్ళ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనివల్ల మా పాఠశాలలోని విద్యార్థులకు, మాకు, పాఠశాల విద్యార్థుల తల్లిదండ్రులకి అందరూ కూడా ఎంతో ఆనందోత్సవాల్లో మునిగిపోయారు.
అయితే కార్యక్రమం జరిగింది. ఇంకా యూపీ స్కూల్ సంబంధించి మీరేమన్నా మంత్రివర్యులకి ఏమన్నా అడగాలి ఏమైనా ఉన్నాయా?
మంత్రివర్యుల్ని ఇక్కడ ఒక భవనము చాలా చాలా కాలమైంది, దాదాపు 60లో కట్టినటువంటి బిల్డింగ్ అది. అది పెచ్చులు ఊడుతూ ప్రమాదకరంగా ఉంది. దాన్ని మేము క్లోజ్ చేసి అందులో పిల్లలను పంపటం లేదు. మిగతా బిల్డింగ్లోనే మా తరగతులన్నీ కూడా నిర్వహించుకుంటూ ఉన్నాము. అయితే ఆ బిల్డింగ్ను పడవేసి కొత్త బిల్డింగ్ కట్టాలని రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మంత్రి గారు మాకు వెంటనే సూచన ఇవ్వడం జరిగింది. ఆ సూచన ప్రకారం మేము మంత్రి గారి చెప్పిన సూచన ప్రకారం ఫాలో అవుతాం.
ఇంకేమన్నా ఉన్నాయా? అవి కాకుండా వాటర్ కానీ, టాయిలెట్స్ కానీ, ఏమన్నా ప్రాబ్లమ్స్ కానీ ఏమన్నా ఉన్నాయా?
ఇంకేం టాయిలెట్స్ అన్ని బాగానే ఉంటాయండి మా దగ్గర, ఇబ్బంది ఏం లేదు. టాయిలెట్స్ కానీ వాటర్ కానీ ఏ ప్రాబ్లం లేదు.
చూస్తున్నారు కదా, హెడ్ మాస్టర్ గారు మాట్లాడారు. ఇక్కడ ఏ ఏ ప్రాబ్లం లేదు, ఒక బిల్డింగ్ ఒకటే చిన్న ప్రాబ్లం ఉందని మంత్రివర్యులకి తెలియజేస్తున్నారు. చూస్తానండి ఫోకస్.